మరి మొన్నటికి మొన్న మనం చూసాం అధ్యక్ష, అమెరికా పర్యటన సాగితే ఐదు నిమిషాలు రెస్ట్ లేకుండా ఉదయం నుంచి రాత్రిలాగా తండ్రి బాటలోనే పయనించాలనుకుంటున్నట్టున్నాడు. ఆయన కూడా పరుగుల మీద పరుగులు పెడుతూ అనేక సంస్థల అధ్యక్ష, దాదాపు తొంభై మంది పారిశ్రామికవేత్తల్ని Naralokesh గారు అమెరికా పర్యటనలో కలిశారు అధ్యక్ష. ఇది ఒక్క రోజులోనే రియాలిటీ కాదు అధ్యక్ష, మనకి కళ్ళ ముందు దశల వారీగా ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా తీసుకురావడం కోసం వాళ్ళని కన్విన్స్ చేసే రకంగా ప్రయత్నాలు చేసేటువంటి దిశగా ఈ ప్రభుత్వంలోని ప్రతి ఒక్కరూ కూడా టీం చంద్రబాబు పనిచేస్తుంది అన్నటువంటి విషయాన్ని మీ ద్వారా సభ ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నా అధ్యక్ష. ఇంకా అమెరికా పర్యటన నుంచి వచ్చినటువంటి మరుసటి రోజే ఆర్సెలార్ మిట్టల్ సంస్థతో జరిపినటువంటి సంస్థతో డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ రాష్ట్రంలో పెట్టడానికి కూడా సంసిద్ధత వ్యక్తం చేశారు అధ్యక్ష. గౌరవ మంత్రి గారిని, లోకేష్ గారిని అభినందించాలి అధ్యక్ష. మొదటి నుంచి చివరి దాకా ఫాలోఅప్ చేసి ఆ సంస్థ రాష్ట్రానికి ఒప్పే వచ్చేలాగా ఒప్పు ఒప్పించినందుకు వారిని కూడా అభినందించాలి అధ్యక్ష.